నమస్కారం, welcome to my show paper to paper. పత్రికల్లోని వార్తల రంగులు తీసే కార్యక్రమం. ఇవాళ ఒకే ఒక వార్త, పాక్ చేతిలో బందీగా ఉండిపోయిన భారత్ వైమానిక దళానికి చెందిన సైనికుడు. ఇదే వార్తని అన్ని దినపత్రికలు ప్రధానంగా ప్రచురించాయి. వీటికి సంబంధించినటువంటి వార్తలు ఈ విధంగా ఉన్నాయి. ఎట్లా ఈ ప్రతిపత్రిక ఇచ్చిందో చూద్దాం. ఈనాడు, యుద్ధ మేఘాలు, యుద్ధ విమానాలను పరస్పరం కూల్చుకున్న భారత్ పాక్. కశ్మీర్లో భారత సైనిక స్థావరాలపై F-16తో బాంబులు కురిపించడానికి పాకిస్తాన్ విఫలయత్నం చేసింది. వమ్ము చేసిన భారత్ కూల్చివేత. ప్రతిదాడి చేసిన పాక్ నేలకూలిన MiG-21. నియంత్రణ రేఖ ఆవల బందీగా మన పైలట్ నెత్తురోడేలా కొట్టిన గుర్తు తెలియని వ్యక్తులు, ఖండించిన భారత్ వెంటనే అప్పగించాలని డిమాండ్ అంటూ ఏ విధంగా ఈ దాడి జరిగింది, రెండు దేశాల మధ్యకు సంబంధించినటువంటి వాతావరణం ఏ విధంగా ఉద్రిక్తమైంది అనేటువంటి అంశాన్ని ఇందులో ప్రధానంగా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఇక్కడ రక్తసిక్తమైన వింగ్ కమాండర్ అభినందన్ను తీసుకువెళ్తున్న పాక్ జవాన్లు అని ముఖమంతా నెత్తురుతో ఉండడం మనం చూస్తాం. అట్లాగే పాక్ కూల్చినట్లు చెబుతున్న భారత యుద్ధ విమాన శిథిలాలు, దీన్ని పాక్ వెబ్సైట్ డాన్ విడుదల చేసింది. ఇది ఈనాడు ఈ విధంగా క్యారీ చేసింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేటప్పటికి గగనంలో ఘర్షణ, భారత్ పాక్ బాంబర్ల పోరు అని ఒక MiG-21 విమానాన్ని కూడా ఇస్తూ అట్లాగే ఇదే చిత్రాన్ని క్యారీ చేసింది. అలాగే మన సైనికుడి సాహసానికి అద్దం పెట్టి ఒక వార్తను కూడా ప్రచురించింది. ఆయుధాగారాన్ని కాపాడి పాక్ చిక్కిన అభినందన్. మన గగనతలంలోకి చొరబడిన 10 పాక్ F-16 విమానాలు, లక్ష్యం మన ఆయుధ depot, battalion, army brigade head quarter, తరిమి కొట్టిన 4 సుఖోయిలు, 2 MiG-21 bison యుద్ధ విమానాలు. పాక్ విమానాన్ని కూల్చిన వింగ్ కమాండర్, అతని విమానము క్రాష్. కాబట్టి మన ఆయుధాగారాన్ని కాపాడబోయి వారికి దొరికిపోయాడు అనేటువంటి వార్తను ఇందులో ప్రధానంగా చేసింది. ఇక సాక్షి కూడా యుద్ధ మేఘాలు, భారత్ సైనిక స్థావరాల లక్ష్యంగా వైమానిక దాడులకు తెగబడిన పాకిస్తాన్ అనేటువంటి అంశాన్ని, ఇదే అంశాన్ని. అట్లాగే నా చేతుల్లో మోదీ చేతుల్లో ఉండదు, యుద్ధం ప్రారంభమైతే ఎక్కడికి వెళుతుందో తెలియదు, ఉద్రిక్తతలను తగ్గించేందుకు భారత్ను చర్చలకు ఆహ్వానిస్తున్నామని పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ స్టేట్మెంట్ని కూడా ఇందులో ప్రామినెంట్గా క్యారీ చేశారు.
ఇక నమస్తే తెలంగాణకు వచ్చేసరికి విశేషంగా ఎక్కువ దినపత్రికలు పెట్టినటువంటి ఒకే ఒక కామన్ హెడ్లైన్ యుద్ధ మేఘాలు అని. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణం దాదాపు యుద్ధ వాతావరణం లాగా అనిపిస్తోంది అనేటువంటి అంశాన్ని ఇందులో చెప్పే ప్రయత్నం చేశాయి. పాక్ సైన్యం అదుపులో భారత్ వింగ్ కమాండర్, సైనిక రహస్యాలు చెప్పాలంటూ అభినందన్పై ముష్కరుల దాడి, రక్తాలు కారేలా కొడుతున్న చలించని పైలట్ ధీరత్వం, మా పైలట్ను సురక్షితంగా అప్పగించాలి అనేటువంటి ఉంది. abhinandhan varthaman అక్కడ టీ తాగుతుంటుండగా ఉన్నటువంటి ఒక ఫోటోగ్రాఫ్ని క్యారీ చేసింది. ఇక్కడ ముఖం మీద నెత్తురున్నటువంటి ఫోటోగ్రాఫ్ లేదు. భద్రతపై మోదీ అత్యవసర భేటీ అనేటువంటి త్రివిధ దళాధిపతులతో 24 గంటల్లో రెండోసారి సమావేశం, హోం రక్షణ మంత్రులతో పాటు నిఘా అధికారులు హాజరు అనేటువంటి వార్తని కూడా ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో కూడా ఇవే వార్తలు చాలా ప్రామినెంట్గా ఉన్నాయి. యుద్ధ మేఘాలు అనేటువంటిది ప్రధానంగా క్యారీ చేసింది. ఆంధ్రజ్యోతి గగనంలో సేమ్ అదే హెడ్లైన్తో క్యారీ చేసింది. అండ్ సైన్యానికి పూర్తి స్వేచ్ఛ అనేటువంటి వార్తను కూడా అందులో ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక సాక్షి విషయానికి వచ్చేటప్పుడు కూడా యుద్ధ మేఘాలు అనేటువంటి అంశాన్ని ఇచ్చింది. అయితే ఆంధ్రప్రదేశ్ అన్ని ఎడిషన్లు కూడా ఒక కీలకమైన వార్తని క్యారీ చేశాయి. ఒకటి ఏంటంటే రైల్వే జోన్కి గ్రీన్ సిగ్నల్, విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం. దేశంలో ఇది 18వ రైల్వే జోన్. గుంతకల్లు, గుంటూరు, విజయవాడ డివిజన్లతో నూతన జోన్ ఏర్పాటు. వాల్తేరు డివిజన్లో ఒక భాగం విజయవాడ డివిజన్లోకి. ప్రధాని పర్యటన ముందుగా పచ్చ జెండా ఊపిన రైల్వే మంత్రి అనేటువంటిది. ఇంకా ప్రధాని ఎట్లా రాబోతున్నారు కాబట్టి ఒక వరంతో వస్తున్నట్టుగా ఈ వార్తను క్యారీ చేసింది. ఇక జాతీయ దినపత్రికలకు వచ్చేసరికి హిందూ చాలా కాషస్గా ఇదే వార్తని ప్రచురించడానికి ప్రయత్నం చేసింది. అటు యుద్ధమనో లేకపోతే ఇటు ప్రతీకారమనో అట్లా కాకుండా Indian air force plane shot down, pilot taken captive by Pak army. భారత వాయుదళానికి సంబంధించినటువంటి విమానాన్ని కూల్చివేశారు, పైలట్ని పాకిస్తాన్ సైన్యం బందీగా తీసుకుంది అనేటువంటిది. MiG-21 takes a hit while trying to intercept Pakistan planes. Pakistan విమానాల్ని తరిమి కొట్టే కార్యక్రమంలో MiG-21 ఈ విధంగా దాడికి గురైంది. MEA demands safe and immediate return of wing commander. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వారిని తక్షణం క్షేమంగా బందీని విడుదల చేయాలని డిమాండ్ చేసింది. Pak air force aircraft drop bombs at 4 locations in Jammu and Kashmir. Jammu కాశ్మీర్లో 4 ప్రదేశాల దగ్గర పాకిస్తాన్ వైమానిక దళం బాంబులను వేసింది అనేటువంటి వార్తను క్యారీ చేసింది. PM holds high level meeting after Imran Khan's appeal for dialogue. Imran Khan చర్చిద్దామనేటువంటి ప్రతిపాదన మీద చర్చించడానికి ఒక ఉన్నత స్థాయి సమావేశాన్ని ప్రధాని ఏర్పాటు చేశారనేటువంటి అంశాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మనము శత్రు చేతులు చిక్కాము, ఇన్ ఎనిమీ హ్యాండ్స్ అనేటువంటి అంశాన్ని ప్రధానంగా Indian Air Force wing commander Abhinandan Varthaman was taken into custody by the Pakistan Army after the fighter jet he was flying was shot down on Wednesday. In a video released by the Pakistan Army, he was shown sipping tea. He said that he was being looked after well. So Abhinandan Varthaman Air Force wing commander ని వారు బందీగా తీసుకున్నారు. బట్ ఒక వాళ్ళు విడుదల చేసినటువంటి వీడియో ప్రకారంగా అతను టీ తాగుతున్నట్టుగా కనిపిస్తోంది. తనని బాగా చూసుకుంటున్నారని ఆయన వీడియోలో చెప్పినటువంటి అంశాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఇక్కడ కళ్లకు గంతలు కట్టి తీసుకెళ్తున్నటువంటి దృశ్యాన్ని పాకిస్తాన్ ఆర్మీ ఒక ఫోటోగ్రాఫ్ని క్యారీ చేశారు. అయితే ఒక యుద్ధ బందీని ఏ విధంగా ట్రీట్ చేయాలి అనేటువంటి అంశాన్ని జెనీవా ఒప్పందంలో అధికరణం 3 కింద కొన్ని అంశాలని అతని పట్ల హింస కానీ ఇల్ ట్రీట్మెంట్ కానీ ఉండడానికి వీలు లేదు, అట్లాగే హత్యాయత్నాలు అలాంటి ప్రయత్నాలు చేయకూడదు, ఒక పద్ధతి ప్రకారమే కోర్టులో విచారించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి కొన్ని పాయింట్స్ని హిందూ అక్కడ క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. దాంతోపాటుగా 21 పార్టీలు విపక్షాలు పాలకపక్షంగా ప్రధాని మోడీ చేస్తున్నటువంటి పద్ధతిని తప్పుబట్టాయి. భారత సైనికులు చేసినటువంటి త్యాగాలని రాజకీయంగా ఉపయోగించుకోవడం పట్ల వాటి అభ్యంతరం తెలియజేశాయి. బ్లేటెంట్ పొలిటిసైజేషన్ సేస్ అపోజిషన్. దాంతోపాటుగా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మొత్తం విపక్షాలను కూడా విశ్వాసంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అలా కాకుండా ఏకపక్షంగా ఆయన వ్యవహరిస్తున్నారు, పాలకపక్షం వ్యవహరిస్తుంది అనేటువంటి విమర్శని ప్రధానంగా ఇందులో చేసింది. దేశమంతా ఒకటిగా కనిపించాల్సింది పోయి పాలకపక్షమే కనిపించడం అనేది విచారకరమైనటువంటి వార్తని ఇందులో ప్రధానంగా ఇచ్చింది. ఇమ్రాన్ కాల్స్ ఫర్ టాక్స్, కాబట్టి చర్చలకు ఇమ్రాన్ ఖాన్ పిలుస్తున్నారు. We should resolve our issue through dialogue said Imran Khan. So మనం చర్చల ద్వారా ఈ సమస్యని పరిష్కరించుకోవచ్చు. పాకిస్తాన్ భారతదేశాల మధ్య ఉండే ఆయుధ సంపత్తి గురించి ఇద్దరము తెలిసి ఉండి కూడా ఒకరినొకరు తక్కువ అంచనా వేసుకోవడం అనేది ఇటువైపు దారితీస్తుంటుంది. ఇది గనక తీవ్రమైతే అది ఇమ్రాన్ ఖాన్గా నా చేతిలోనూ narendra modi చేతిలోనూ ఇద్దరి చేతిలోనూ ఉండదు అని అంటూ పుల్వామా దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి యొక్క నష్టం గురించి మాట్లాడుతూ వారి కుటుంబాలకి తీరని నష్టం జరిగింది, వాళ్ళ పట్ల నేను సానుభూతి వ్యక్తం చేస్తూనే ఆ బాధ మాకు తెలుసు. ఎందుకోసమంటే ఉగ్రవాద దాడిలో ఇప్పటికీ పాకిస్తాన్ 70,000 మందిని కోల్పోయింది అని చెబుతూ మా భూభాగంలో దాడి చేశారు కాబట్టి మాకు మరో మార్గం లేక దాన్ని ప్రతిఘటించే ప్రయత్నం మాత్రమే చేశాము అని వివరణ ఇచ్చే ప్రయత్నం ఇమ్రాన్ ఖాన్ చేశారు.
ఇది హిందూ సంబంధించినటువంటి రిపోర్ట్. ఇక Times of India, Pak attempt to target military installations foiled. మన సైనిక స్థావరాలని లక్ష్యంగా చేసుకుని దాడి చేద్దామన్నటువంటి ప్రయత్నాన్ని భారత్ తిప్పికొట్టింది అని ఇండియా ప్రకటించినట్టుగా ఇచ్చింది. టెన్షన్ ఇన్ the air, గగనతలం మీద ఉద్రిక్తత ఉంది అని. IAF PAF lose a jet each. ఇటు భారత వైమానిక దళం అటు పాక్ వైమానిక దళం చెరో జెట్ విమానాన్ని కోల్పోయాయి. పైలట్ ఇన్ పాక్ కస్టడీ, కాకుంటే మన పైలట్ వారి అధీనంలో ఉన్నాడు అనేటువంటిది ఇచ్చారు. అలాగే Pak planes enter Indian air space, Pak విమానాలు భారత గగనతలంలోకి ఏ విధంగా చొరబడ్డాయి అనేటువంటి అంశాన్ని ప్రయత్నం చేసింది. అట్లాగే బందీగా ఉన్నటువంటి అభినందన్కి సంబంధించినటువంటి కొంత సమాచారాన్ని ఇందులో ఇచ్చింది. Bloodied and grilled Abhi stays calm collected. అతని ముఖం నెత్తురొచ్చేటి కొట్టారు, ప్రశ్నించారు, కానీ మన అభి హుందాగా ఉన్నారు, ధీర వదనంతో కనిపించారు. కాబట్టి ఎక్కడ నిబ్బరాన్ని కోల్పోయినట్టుగా లేరు అనేటువంటి వార్తని ప్రకటించారు. విశేషం ఏంటంటే dad worked on film on downed pilot. So ఈ వింగ్ కమాండర్ అభినందన్ వాళ్ళ నాన్న కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేశారు. సో ఆయన మణిరత్నం తీసినటువంటి చెలియా చిత్రానికి సలహాదారుగా ఉన్నారు. దీనికి సంబంధించి అందులో కూడా పాకిస్తాన్ సైన్యం హీరోను బందీగా తీసుకుంటుంది. సో యథాతథంగా తన కొడుకు విషయంలో ఇట్లా జరగడం అనేది కోఇన్సిడెన్స్ అయినప్పటికీ కూడా బాధ కలిగించే విధంగా ఉంది అనేటువంటి అంశం వచ్చింది. Government unmoved by Imran speech, face off could escalate, gives Pak dossier on Jaish hand in Pulwama attack. Imran ఇచ్చినటువంటి ప్రతిపాదన పట్ల ప్రభుత్వం ఏమాత్రము చలించలేదు. బహుశా రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటిది ఇంకా మరింత తీవ్రతరం వచ్చే అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని ఇచ్చింది. ఇమ్రాన్ ఖాన్ స్టేట్మెంట్ని మాత్రమే కాకుండా భారతదేశం నుంచి వెళ్ళినటువంటి స్టేట్మెంట్ని కూడా ఇక్కడ ఇవ్వడం గమనార్హం. It is unfortunate that instead of fulfilling an international obligation and bilateral commitment to take credible action against terrorist entities and individuals operating from our soil, Pakistan has acted with aggression against India. రెండు దేశాల మధ్య మాత్రమే మనం చర్చించుకోవాలనుకునేటువంటి ఒప్పందానికి భిన్నంగా మనం ప్రవర్తించి ఉగ్రవాద స్థావరాల మీద చర్య తీసుకోకుండా ఇలాగా తెగబడడాన్ని భారత్ ఖండిస్తున్నట్టుగా అక్కడ ప్రధానంగా ఇచ్చింది. సో ఇది times of india స్పష్టంగా ఇచ్చినటువంటి అంశము. అలాగే Deccan Chronicle, Indian Air Force pilot in Pakistan custody, pilot was trained at Dundigal Hakimpet. ఈ పైలట్ సంబంధించిన హైదరాబాద్కు ఉన్నటువంటి కనెక్షన్ని కూడా ఇచ్చింది. హకీంపేటలోని దుండిగల్ దగ్గర ఆయన శిక్షణ పొందారు అనేటువంటి ఒక లోకల్ కనెక్షన్ కూడా ఇవ్వడానికి డెక్కన్ క్రానికల్ ప్రయత్నం చేసింది. ఇవి ఈనాటి వార్తలు. ఇక దీనికి సంబంధించి నిజానికి యుద్ధ వాతావరణం కన్నా యుద్ధ వాతావరణాన్ని తొలగించుకునే అవకాశం కూడా ఇవాళ కనిపిస్తుంది. ఎందుకోసమంటే ఇద్దరూ ఇటు భారత్ అటు పాకిస్తాన్ కూడా రెండు చర్యలు చేశాయి. భారత్ పాకిస్తాన్ భూభాగంలో ఉన్నట్టుగా చెబుతున్నటువంటి జైషీ మహమ్మద్ స్థావరాన్ని మీద సెలెక్టివ్గా దాడి చేసి ఎవరికి ఎలాంటి నష్టం లేకుండా దాడి చేసింది అని, అందులో జైషీ మహమ్మద్ ఉగ్రవాదుల్లో కీలకమైన వ్యక్తుల్ని హతమార్చింది అనేటువంటి వార్తను మనం విన్నాం. సో ఇది భారతదేశం పాకిస్తాన్కి ఇచ్చినటువంటి ఒక స్టర్న్ మెసేజ్. మీ భూభాగాన్ని ఉగ్రవాదానికి పెంపొందించడానికి గనక మీరు ఉపయోగించి, అదేవిధంగా పుల్వామా దాడికి బాధ్యులైన వారి మీద చర్య తీసుకోకుండా ఉండడాన్ని, ఈ రెండింటిని సరైన పద్ధతి కాదు, ఇలా ఉంటే భారత్ చూస్తూ ఊరుకోదు అనేటువంటి ఒక మెసేజ్ని పంపించింది. But at the same time Pakistan కూడా మరొక అవకాశాన్ని చేజిక్కించుకుంది. గగనతలంలో మన దేశం మీదకి చొరబడుతున్నటువంటి పాకిస్తాన్ వాయుసేనని తరిమి కొట్టడానికి భారత్ వాయుసేన చేసినటువంటి ప్రయత్నాల్లో సఫలీకృతమయ్యింది అని రిపోర్ట్స్ అందాయి. ఇందులో భాగంగా వారు మన సైనిక స్థావరాల మీద దాడిని చేయకుండా ఉండేందుకు నిలువరించగలిగారు. అందులో భాగంగానే మన పైలట్ మన విమానం తరిమి కొడుతున్నప్పుడు అక్కడ వాళ్ళని కూల్చినప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ భూభాగం దగ్గర ఆయన విమానం కూలిపోగా ఆయన అక్కడ సురక్షితంగా కిందకి రాగలిగారు. వెంటనే మనకి ఇప్పుడున్నటువంటి రిపోర్ట్స్ అందిన దాన్ని బట్టి స్థానికులు ఆయన్ని పట్టుకుని సైన్యం వచ్చేలోగానే ఆయన మీద హింసకు పాల్పడ్డారు, ముఖం నెత్తురు వచ్చేలా కొట్టారు. కానీ సైన్యం వచ్చిన తర్వాత ఏం జరిగింది అన్నది మనకు తెలియదు. కానీ సైన్యం విడుదల చేసిన తర్వాత వీడియోలను బట్టి మనం చూస్తున్నట్టయితే ఆయనని సైన్యం చాలా బాగా చూసుకుంటుంది. ఒక ప్రిజనర్ ఆఫ్ వార్ అంటే యుద్ధ బందీని ఏ విధంగా చూడాలో అదే విధంగా చూసింది అనే విషయాన్ని వీడియోలో ఆయన చెప్పినట్టుగా ఉంది. యుద్ధంలో బందీగా ఉన్న వ్యక్తి పూర్తిగా స్వేచ్ఛగా చెబుతారా అనేది మనం విశ్వసించడానికి కష్టం. కానీ అందులో విశ్వసించడానికి వీలైనటువంటి పాయింట్స్ కూడా కొన్ని పెట్టారు. గుచ్చి గుచ్చి ఎందుకు ఇటువైపు వచ్చారు, మీ పర్పస్ ఏమిటి, వివరాలు ఏమిటని ఏమడిగినా కూడా నేను ఇంతకు మించి నేను చెప్పడం కుదరదు అని మాత్రం చెప్పారు. సో కాబట్టి దానిని కూడా విడుదల చేశారు కాబట్టి ముందు భాగాన్ని నమ్మాల్సి వస్తుంది. సో కాబట్టి ఆయన చాలా హుందాగా ఉన్నాడు, ఆయన పాక్ బందీగా తన ధైర్యాన్ని ప్రదర్శించాడు. కాబట్టి ఇవాళ మన అభినందన్, భారత పైలట్ అభినందన్ పాక్ చేతిలో ఉండిపోయాడు. ఈ సందర్భంలో యుద్ధం ముందుకు తీసుకువెళ్ళడం ముఖ్యమా అనేది ఈ సందర్భాన్ని పాక్ ప్రధాని చాలా తెలివిగా ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకుని మేము ముందు నుంచి చెబుతున్నాం, పుల్వామా ఉగ్రవాద దాడిని మేము కూడా వ్యతిరేకిస్తున్నాము. ఈ ఉగ్రవాదుల్ని పట్టివ్వడానికి మేము సహకరిస్తామని చెబుతున్నాము. మీరు మీ దగ్గర ఉన్నటువంటి నిఘా సమాచారాన్ని మాకు ఇస్తే మేము వాళ్ళ మీద చర్య తీసుకుంటామని ముందు నుంచి అంటున్నాం, ఇప్పుడు కూడా అంటున్నాం. ఇది మేము చేసినటువంటి చర్య కేవలం మా మీదకు వచ్చిన దానికి చిన్న ప్రతిఘటించడానికి మాత్రమే చేశాము. కాబట్టి ఇప్పటికీ మేము ఉగ్రవాదుల పట్ల వ్యతిరేకంగా ఉన్నాము. ఉగ్రవాదాల వల్ల నష్టం భారతదేశానికి జరిగింది, బాధాకరమే. అంతకు మించి తమ దేశం నుంచి 70,000 మంది పాకిస్తానీయులు ఉగ్రవాదుల దాడికి మరణించారనేటువంటి విషయాన్ని ప్రస్తావన చేస్తూ ఇప్పుడు చర్చలు మినహా మరో మార్గం లేదు. ఎందుకోసం అంటే ఇద్దరు ఆయుధ సంపత్తి కలిగిన వాళ్ళమే, ఒకరికొకరు కవ్వించుకుంటే అది ఎవరి చేతుల్లోనూ ఉండదు అని చాలా తెలివిగా ఇమ్రాన్ ఖాన్ సందేశాన్ని పంపించారు. బట్ ఇక్కడ భారతదేశంలో ఇదే సందర్భంలో సమైక్యంగా కనిపించాల్సినటువంటి భారత్ పాలకపక్షం విపక్షాలుగా విడిపోయింది. ఒకటి, narendra modi వారిని విశ్వాసంలోకి తీసుకోలేకపోవడం ఒక లోపమైతే, విపక్షాలు కూడా ప్రభుత్వాన్ని విశ్వాసంలోకి తీసుకుని తమ సహకారాన్ని అందించడానికి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. యునైటెడ్గా దీన్ని ఎదుర్కోవాలి. ఇందులో నిజంగా కూడా political రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేయకూడదు. ముందు నుంచి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతకుముందు 1999 ఎన్నికల్లో కార్గిల్ యుద్ధ ఫలితాన్ని ఏ విధంగా అప్పటి భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుందో, ఇప్పుడు మళ్ళీ అదే విధంగా ఈ యుద్ధాన్ని లేదా ఈ యుద్ధ వాతావరణాన్ని ఈ సంవత్సరం జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికలకు bjp అనుకూలంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తోంది అనేటువంటి విమర్శలు ఇస్తున్నాయి, తీవ్రమైన విమర్శలు. వాటిని భారతీయ జనతా పార్టీ ముందుగా వాటికి దూరం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇండియా ఫస్ట్, దేశం ముందు, తర్వాతే పార్టీ మరొకటి ఏదైనా కూడా. కాబట్టి దేశ సరిహద్దుల్ని కాపాడడం కోసం, సైనిక స్థావరాల్ని కాపాడడం కోసం సైనికులు, వైమానిక దళాలు చూపుతున్నటువంటి త్యాగాన్ని రాజకీయం చేయకూడదు, చేయబోకూడదు. దాన్ని ప్రజలు పరిశీలిస్తున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ ఇంతవరకు కూడా మన బందీని అవమానకరంగా పాకిస్తాన్ సైన్యం చూడలేదనేటువంటి వార్తలను కనుక మనం విశ్వసిస్తే, చర్చలకు ఈ సందర్భంలో అవకాశాన్ని తీసుకుని ఇప్పటికి కూడా భారత్ దే పై చేయిగా ఉంది కాబట్టి ఈ చర్చలకు ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. యుద్ధానికి యుద్ధమే సమాధానం అనుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదేమో. ఇది ఈనాటి కామెంట్. ఇక దీని మీద అభినందన్ సంబంధించి ఆయన ధైర్యాన్ని చూసి భారత్, యావత్ భారత్ గర్వంగా ఉంది. మనకి ఇలాంటి పైలట్ ఉన్నాడు, ఇలాంటి సైనికుడు ఉన్నాడు. ఇప్పుడు నిజంగానే ఆయనకు శాల్యూట్ చేయాలనిపిస్తుంది. The poem పేరే శాల్యూట్.
చూసారా ఎన్నడైన శిరసెత్తిన ధైర్యాన్ని, చూసారా ఎన్నడైన శిరసెత్తిన ధైర్యాన్ని, పీక మీద కత్తి ఉన్న చెరగనట్టి హాసాన్ని, పీక మీద కత్తి ఉన్న చెరగనట్టి హాసాన్ని, పాక్ చేతి బందీగా తొణకనే తొణకలేదు, పాక్ చేతి బందీగా తొణకనే తొణకలేదు, మన దేశపు అభినందన్ చెదరనే చెదరలేదు, మన దేశపు అభినందన్ చెదరనే చెదరలేదు. Salutes to him. ఇది ఈనాటి Paper2Paper. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.